Hi friends, welcome back my channel. ఈరోజు నేను ఇన్విజిబుల్ ఉక్స్ పట్టి ఏ విధంగా కుట్టాలనేది చూపించబోతున్నా అండి. ముందుగా మనము ఉక్స్ బ్యాక్ అయితే బ్యాక్, ఫ్రంట్ అయితే ఫ్రంట్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక క్లాత్ మామూలు ఉక్స్ పట్టికి ఎలా జాయిన్ చేస్తామో ఆ విధంగా జాయిన్ చేసి ఉల్టా తీయాలి. వెనక్కి మాత్రం ఫోల్డ్ చేయొద్దు ముందే. దీనిపైన ఇంకొక క్లాత్ ఈ విధంగా ఫోల్డ్ చేసి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఉక్స్ ఎన్నైతే అవసరం అనుకుంటామో అన్నీ మార్కింగ్ పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ మూడు ఉక్స్ కోసం అని చెప్పేసి పెడుతున్నాను. మనకు బ్యాక్ అయితే మూడు నాలుగు వస్తాయి కదా, ఫ్రంట్ అయితే ఐదు, అట్లా మనకి ఎన్ని అవసరం ఉంటే అన్ని ఆ విధంగా మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఉక్స్ మార్కింగ్ దగ్గరికి గట్టి కుట్టు వేయాలని, అంటే టూ త్రీ టైమ్స్ వెనక్కి ముందుకి వెనక్కి ముందుకు వేస్తాం కదా, అదే గట్టి కుట్టు. ఉక్స్ మార్కింగ్ దగ్గర పక్క పక్కనే ఉక్స్ పట్టేంత ప్లేస్లో ఈ విధంగా గట్టి కుట్టు వేయాలి. తర్వాత నెక్స్ట్ మార్కింగ్ దగ్గరికి వెళ్ళాలి, అక్కడ కూడా గట్టి కుట్టు వేసి పక్ ఉక్స్ దగ్గర మార్కింగ్ దగ్గర గట్టి కుట్టు వేయాలి. పక్క పక్కనే ఉక్స్ ఎంతైతే అవసరం ఉంటుందో ఉక్స్ సైజులో వేయాలి. ఇదే విధంగా మనకి ఎన్ని ఉక్స్ మార్కింగ్స్ పెట్టుకున్నామో అక్కడ గట్టి కుట్టు వేసి ఉక్స్ మార్కింగ్ దగ్గర కూడా గట్టి కుట్టు వేయాలి. చిన్నగా వేయాలి. మార్కింగ్ దగ్గర ఉక్స్ ఎంతైతే సైజు ఉంటుందో దాన్ని బట్టి వేయాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత చూసారు కదా, ఈ విధంగా ఉక్స్ పట్టేంత గ్యాప్ వేసుకోవాలి గట్టి కుట్టు. ఉక్స్ తీసుకొని ఉక్స్ని కొద్దిగా ఓపెన్ చేయాలి, ఎందుకంటే మనము పెట్టాలి కదా ఇప్పుడు కుట్టిన దగ్గర ఇది పట్టాలి అంటే ఇది కొంచెం ఓపెన్ చేసినట్టయితే ఈజీగా పట్ పడుతుంది. ఇప్పుడు మనం సెకండ్ టైం వేసాం కదా క్లాత్, దాని మధ్యలో ఉంచి హుక్కు పెట్టండి మార్కింగ్ దగ్గర. ఏ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా హుక్కు పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత ఉల్టా తీయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వచ్చేస్తుంది ఈజీగా. మనము మార్కింగ్ పక్కన కూడా గట్టి కుట్టు అయితే వేయాలి, మంచిగా స్ట్రాంగ్గా వేయాలి. ఎందుకంటే హుక్స్ పెట్టేటప్పుడు లాగుతాం కదా ఒక్కొక్కసారి అది కట్ అయిపోతుంది థ్రెడ్. ఇప్పుడు బ్యాక్ మనం ఫస్ట్ కుట్టిన ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకుని హుక్స్ పట్టి ఏ విధంగా అయితే ఫోల్డ్ చేసి కుడతామో అదే విధంగా ఈ క్లాత్ని ఫోల్డ్ చేసేసి కుట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇన్విజిబుల్ అంటే మిగతా హుక్ పార్ట్ కంప్లీట్ కనపడకుండా ఓన్లీ హుక్ పెడతాం కదా, కాజా కాజాకు పెడతాం కదా, అది మట్టుకే బయట కనిపించే విధంగా ఈ విధంగా ఉంటుందండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.